శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఇవాల్టి మన వీడియోలో అయోధ్య నుండి వచ్చిన అక్షతలు ఏ విధంగా పూజించాలి, అలాగే అక్షతలు ఇంకా అందని వాళ్ళు ఏమి చేయాలి, అలాగే జనవరి నెల 22వ తేదీ శ్రీరాముల వారిని అయోధ్యలో ప్రతిష్ఠించేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి అన్న విషయాలను చూద్దాం. ముందుగా ప్రాణప్రతిష్ఠ చేసే రోజున అంటే జనవరి నెల 22వ తేదీ ఉదయాత్పూర్వం లేచి ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. అలాగే అభ్యంగన స్నానం ఆచరించి శుచి అయిన తరువాత పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. పూజా మందిరంలోని శ్రీరాముల వారి చిత్రపటమైనా సరే, లేదంటే విగ్రహం ఉన్నా సరే ఆ విగ్రహానికి లేదా చిత్రపటానికి పూజించుకోవాలి. ముందుగా రంగవల్లులతో పూజా మందిరాన్ని అలంకరించుకుని ఒక పీఠం తెచ్చి ఉంచాలి. ఆ పీట పైన శ్రీరాముల వారి నామాన్ని పసుపు గంధం కలిపి రాయాలి. ఈ విధంగా శ్రీరామ అను నామాన్ని రాసుకుని ఆ పీట పైన నలువైపులా ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకున్న తరువాత ఒక వస్త్రాన్ని ఈ విధంగా పరచాలి. ఆ వస్త్రంపై శ్రీరాముల వారి చిత్రపటాన్ని పెట్టాలి. ఇక్కడ నా దగ్గరున్న చిత్రపటంలో వినాయకుడు, ఆ పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి, బ్రహ్మ ఇలా అందరు దేవతలు ఒకే చిత్రపటంలో ఉన్నారు. అందుకని నేను ఈ చిత్రపటానికే పూజ చేయబోతున్నాను. అలాగే ఆ చిత్రపటంలో ఉన్న దేవతలందరికీ పసుపు కుంకుమతో అలంకరించుకుని తదుపరి అక్షతలను కలుపుకోవడానికి బియ్యంలో పసుపు, కుంకుమ, గంధం, నెయ్యి ఇవన్నిటినీ కలిపి సిద్ధం చేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నామంటే మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షతలను వీటితో కలిపి వృద్ధి చేసుకోవడానికి. అలాగే ఇప్పుడు కలుపుకున్న ఈ అక్షింతలను మనం ఇంతకుముందు సిద్ధపరచుకున్న పీఠంపై ఆ రాముల వారి ఫోటో పెట్టే ముందుగా నాలుగు వైపులా ఉంచాలి. అలాగే ఇప్పుడు రాముల వారి ఫోటోని, అలాగే అయోధ్య నుంచి వచ్చిన అయోధ్య మందిరం ఫోటో కూడా పెట్టి పూజించవచ్చు. మనకు అయోధ్య నుంచి ఈ విధంగా ఒక ఫోటో, ఒక కరపత్రం, అలాగే అక్షింతల ప్యాకెట్ వచ్చి ఉంటుంది. ఇలా వచ్చిన ఈ ఫోటోని రాముల వారి ఫోటో పక్కన పెట్టి పూజించుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా అక్షింతలు రాకపోయినా పర్వాలేదు, రాముల వారి ఫోటో ఉంటే చాలు. ఈ విధంగా అక్షింతలను పంపించారు. ఇప్పుడు ఆ స్వామివారిని పువ్వులతో ఇలా అలంకరించుకోవాలి. మన శక్తి కొలది నైవేద్యాలు స్వామివారికి నివేదించాలి. అదేవిధంగా తాంబూలం, పళ్ళు పెట్టి పూజించాలి. ఇక ఒక తమలపాకుపై శ్రీరామ జయరామ అని రాసుకోవాలి. ఇలా రాసి ఆ స్వామి పాదాల దగ్గర ఉంచి పూజించాలి. వీలైతే శ్రీరామ జయం అని కూడా రాయొచ్చు. ఇలా రాసినట్లయితే మనకు అన్ని పనుల్లో కూడా జయమన్నది తోడవుతుంది. ఇక ఈ రోజున ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి అన్న విషయాన్ని చూద్దాం. ఈ రోజున 5 దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు పంచప్రాణాలకు ప్రతీక. ఇలా వెలిగించిన ఈ 5 దీపాలు, 2 దీపాలు ఆ స్వామివారి దగ్గర ఉంచి మిగిలిన 2 దీపాలు గడపల్లో పెట్టాలి. అలాగే ఇంకొక దీపం తులసి మొక్క దగ్గర పెట్టాలి. ఇలా గడప దగ్గర ఈ 2 దీపాలు ఎందుకు వెలిగిస్తామంటే ఆ రాముల వారిని మన ఇంటికి రమ్మని ఆహ్వానించినట్లు మనం ఆ 2 దీపాలను గడప దగ్గర వెలిగించుకోవాలి. ఇలా మొత్తం 5 దీపాలను వెలిగించుకోవాలి. ఇక ఆ శ్రీరాముల వారి అక్షతలు మాకు రాలేదు అన్న వాళ్ళు ఎటువంటి బాధ పడాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే బియ్యంలో ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పిన విధంగా అక్షతలను సిద్ధం చేసుకొని ఆ స్వామివారి దగ్గర ఉంచి ఇలా పూజించుకోవాలి. ఆ రోజు జరిగే ప్రాణ ప్రతిష్టను వీక్షించి సాక్షాత్తు మనం కూడా అయోధ్యలో ఉన్నట్లు భావించి ఆయన ఆశీర్వాదం మనకు అందినట్లుగా అనుకోవాలి. ఇక ఈ అక్షతలను మన ఇళ్లల్లో చేసే శుభకార్యాలకు ఉపయోగించుకోవచ్చు. అంటే ఎవరికైనా పెళ్లి కుదిరినప్పుడు ఆ పెళ్లి జరిగే తంతులో ఈ అక్షంతలను తలంబ్రాలలో కానీ కలుపుకోవచ్చు. అలాగే గృహప్రవేశం, మరేదైనా సరే శుభకార్యాలు జరిగేటప్పుడు, పిల్లలు పరీక్షలకు వెళ్ళే ముందు, అలాగే ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఈ అక్షతలను వినియోగించుకోవచ్చు. ఇక ఈ పూజ అన్నది విగ్రహ ప్రతిష్ఠించే రోజు అంటే జనవరి నెల 22వ తేదీ ప్రతిష్టాపన జరిగే సమయంలో కూడా చేయవచ్చు. అలా కుదరని పక్షాన సాయంత్రం కూడా చేసుకోవచ్చును. ఇలా చేసిన తరువాత ఆ అక్షతలను చక్కగా భద్రపరుచుకోవాలి. అలాగే ఆ రాముల వారిని పూజించేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ హారతులు ఇవ్వాలి. ఇలా కుదరని పక్షంలో శ్రీరామ శ్రీరామ అని కూడా చెప్పుకోవచ్చును. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న ఈ శ్లోకాన్ని జపిస్తూ పూజ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో
మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు.